Hi masters, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు భగవాన్ బుద్ధ పదో రోజు అండి. నిన్నటి రోజుని ఉద్రక మహర్షి ఆశ్రమ బాధ్యతలు తీసుకోమన్నప్పుడు నా జీవిత ధ్యేయం కులపతిని కావటం, గురువును కావటం కాదు మహర్షి, నాకు మహర్షిగా అనిపించాలని కూడా లేదు, ఇంకా నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి బయలుదేరాడు. అయితే ఆశ్రమంలో చాలామందికి సిద్ధార్థుని పట్ల అనురక్తి కూడా ఏర్పడ్డది. వారిలో కొండననే విద్యార్థికి సిద్ధార్థుడంటే అమిత ఇష్టం. అనంత కౌండిన్య అంటే కొండన్న సిద్ధార్థుని గురువుగా భావించేవాడు. అతను సిద్ధార్థుని వెంట పర్వతం చివరి వరకు వెళ్లి వీడ్కోలు చెప్పాడు. మహాగురువులుగా ప్రసిద్ధి చెందిన ఇద్దరి వద్ద తాను శుశ్రూష చేశాడు. ఇంకా తనకు మార్గం ఉపదేశించగల గురువు ఎక్కడా కనిపించే అవకాశం లేదు. తనంత తానుగా స్వతంత్రంగా సాధించవలసిందే అన్న నిర్ణయానికి వచ్చాడు సిద్ధార్థుడు. పొలాలకు అడ్డం పడి వాగులు వంకలు దాటుతూ పశ్చిమ దిశగా పయనించి సిద్ధార్థుడు నైరంజన నదీ తీరానికి చేరాడు. నది దాటిన తర్వాత డాంగసిరి పర్వతం ఉంది. అక్కడికి చేరుకున్నాడు. అక్కడ నుండి ఉరువిల గ్రామానికి ఒక పూట నడక. డాంగసిరి పర్వత శ్రేణులు దాటడం చాలా కష్టసాధ్యం కూడా. నిటారుగా ఉన్న పర్వత పంక్తులు ఎక్కటం దిగటం రెండు కష్టమే. వాటిలో నిర్మానుష్యమైన గుహలు చాలా ఉన్నాయి. పర్వత సానువులలో జనవాసాలు కూడా ఉన్నాయి. తన సాధనకు అది అనుకూలమైన ప్రదేశంగా భావించాడు. ధ్యానానికి అనువుగా ఉన్న ఒక గుహను ఎంచుకున్నాడు. అక్కడ గంటల కొద్దీ ధ్యానంలో ఉండవచ్చు. ఏ ఆటంకం కూడా ఉండదు. ఐదు సంవత్సరాలు తాను చేసిన సాధనలు, గురువుల బోధనలు గుర్తుకొచ్చాయి. శరీరాన్ని అలక్ష్యం చేయకూడదని, దాని వలన ఉన్న బాధలు కాక కొత్త కష్టాలు కూడా వస్తాయని తాను చెప్పేవాడు. ఇప్పుడు తనకు అదే ఆలోచన వస్తుంది. శరీరాన్ని శుష్కింప చేయకపోతే అసలు జ్ఞాన మార్గం కనిపించదేమో. పచ్చికట్టెలు మండవు కదా, మనిషి శరీరము కట్టెలాంటిదే. భౌతికవాదులు కోరికలు జయించాలంటే శరీరాన్ని శుష్కింప చేయాలి. పూర్వం నుండి మహర్షులు చేస్తున్న పని ఇదే కదా. అన్న పానీయాలు వర్జిస్తే తప్ప ఫల తపస్సు ఫలించదనుకున్నాడు. గౌతముడు ఆహార పానీయాలు వర్జించి శరీరాన్ని శుష్కింప చేసుకుని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. రాత్రింబవళ్ళు కీకారణ్య మధ్య చీకటి గుహలో ఒంటరి జీవనం. జంతువులు దగ్గరగా వచ్చినట్టు తెలుస్తుంటుంది.
అయినా అతనిలో చలనం ఉండేది కాదు. భయం లేదు, ఆందోళనలు దూరమయ్యాయి. మనిషికి శరీరం మీద వ్యామోహం నశిస్తే భయానికి ఆస్కారం ఉండదు కదా. మనస్సు బాధల వలయం నుండి విముక్తమైపోతుంది. అవి తన అనుభవంలో గ్రహించిన సత్యాలు. ఒక్కొక్కసారి నాలుక వెనక్కి మడిచి అంగిటి ఆనిచ్చి కూర్చునేవాడు. అప్పుడు భయాందోళనలు జయించినట్లే అనిపించేది. ప్రాణం బిగబట్టడం వల్ల శరీరం తడిసి ముద్దయ్యేది. అయినా బాధ లేదు, భయం లేదు, శరీరం పైన వ్యామోహం కూడా లేదు. ధ్యాస అంతకన్నా ఉండదు. ఒకసారి శ్వాసను బంధించగా చెవుల నుండి హోరుమన శబ్దం వెలువడింది. అలాగే శరీరం బిగుసుకుపోయింది. చెవులకు భయంకర శబ్దాలు వినిపించాయి. తల పగిలిపోతున్న బాధ, పొట్ట విచ్చుకొని పగిలి ముక్కలైన వేదన, శరీరం నిప్పుల్లో కాలుతున్నట్లుండేది. అన్ని బాధలు ఎదురైనా అధైర్యం అంటూ పళ్ళ. శరీరం ఎన్ని యాతనలు గురైనా హృదయ పద్మం కమిలిపోలేదు. పసివాడ వసివాడ వసివాడలేదు. కొత్త స్పందన కూడా కలగటంలా. అలా శరీరాన్ని కష్టాల కాష్టంలో కాల్చుతూ ఎన్నో ప్రయోగాలు చేశాడు. మొదటి మూడు మాసాలు పర్వత గుహల్లో గడిపాడు. నాలుగో నెలలో ఐదుగురు శిష్యులు దొరికారు ఆయనకి. వారు ఉద్రక, రామ పుత్ర శిష్యులు. పూర్వాశ్రమంలో తాను అమితంగా ఇష్టపడే కొండన్న వారిలో కూడా ఒకడు. సిద్ధార్థుడు వెళ్లిపోయిన తర్వాత కొండన్నకు ఆశ్రమంలో ఉండబుద్ధి కాల. ఉద్రక మహర్షి వద్ద నేర్చుకోవాల్సింది ఏమీ లేదనుకున్నాడు. సిద్ధార్థుని సాహచర్యంలో ఒక్క నెలలోనే తనకు అనేక అనుభవాలు కలిగాయి. మరి ఆ విధంగా కొండన్న మరో నలుగురు మిత్రులతో కలిసి సిద్ధార్థుని అన్వేషిస్తూ బయలుదేరాడు. ఇంతకాలానికి ఈయన జాడ తెలిసింది. సిద్ధార్థునితో కలిసి ధ్యానం చేసుకోవటానికి అనుమతి పొందాడు. కొండన్న, వస్ప్ర, బద్దిక, అశ్వజిత్, మహానామ ఇలా ప్రతి ఒక్కరూ విడివిడిగా దగ్గర దగ్గరగా ఉన్న గుహలు ఎంచుకున్నారు. ప్రతిరోజు ఒకరు గ్రామంలోకి వెళ్లి ఆరుగురికి సరిపడా భిక్ష తీసుకువచ్చేవారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు దాటిపోతున్నాయి. ఆరుగురి కళ్లలోనూ మిణుకు మిణుకుమంటున్న ఆశాదీపాలు. అయినా ఫలితం శూన్యం. పురోగతి నాస్తి. పర్వతాలు వదిలి నైరంజన నదీ తీరంలోని ఉరువిల గ్రామానికి చేరి అక్కడ ధ్యానం చేయసాగారు. సిద్ధార్థుడి పరిస్థితి మరీ విషమించింది. అతనితో కలిసి బ్రతకటం అసాధ్యం అనిపించింది మిగిలిన ఐదుగురికి కూడా. సిద్ధార్థుడు స్నానం చేయడు, భిక్ష తీసుకోడు, ఆమరణ సత్యాగ్రహిలాగా తయారయ్యాడు. శరీరం శుష్కించి ఎముకలు గూడైపోతుంది. ఒకనాడు రుద్రభూమిలో ధ్యానం చేస్తుండగా ఒక మెరుపులాంటి ఆలోచన కలిగింది.
సిద్ధార్థుడికి. శరీరాన్ని శుష్కింపచేయటం ఆత్మహత్యా సదృశ్యమేమో, అది తపస్సు కాదు, ఆత్మాహుతి అవుతుందనుకున్నాడు. సాయంకాలమైంది. చల్లగాలి వీస్తుంది. నదీ తీరంలో ఉండగా అనిపించింది, మనిషి అంటే శరీరం, అలాగే మనస్సు, అవి రెండు వేరువేరు కావు. శరీరాన్ని శుష్కింపజేస్తే మనస్సు క్షోభిస్తుంది. మనస్సుకు బాధ కలిగితే ఆ బాధ శరీరం పైన ప్రభావం చూపుతుంది. అవి స్పందన ప్రతిస్పందనలే. శరీరానికి పోషణ, సుఖం ఉంటే మనసుకు శాంతి లభిస్తుంది కదా. శరీరాన్ని అలక్ష్యం చేయటాన్ని మనసు అంగీకరించదు కూడా. ఇలా ఆలోచిస్తున్నప్పుడు మరొక ఆలోచన కూడా వచ్చింది సిద్ధార్థుడికి. అసలు ఈ పూర్వ సంప్రదాయాలను ఎందుకు పాటించాలి? ధ్యానం వల్ల కలిగే ఆనందాలకు భయపడటం ఎందుకు? ధ్యానానికి ఆనందానికి వైరం ఏముంటుంది? ధ్యానంతో శరీరం, మనస్సు శక్తి పొందవచ్చు కదా. శరీరాన్ని శుష్కింప చేయటం, మనసును బాధ పెట్టడం అనవసరం అనుకున్నాడు. పాత బాధలు నివారించే ప్రయత్నంలో కొత్త బాధలు సృష్టిస్తున్నామా అని అనిపించింది. కఠోర తపస్సుల వల్ల ఆనందం బదులు బాధలే కలుగుతున్నాయి కదా. తన ధ్యానాన్ని ఆరోగ్యం పైన కేంద్రీకరించదలిశాడు. ముందు శరీరం, మనస్సు ఆరోగ్యం పొందాలి. వెంటనే మర్నాడు ఉదయం భిక్షాపాత్ర తీసుకుని చేతులకు తీసుకున్నాడు. బయలుదేరాడు. ఇంకా ఎవరి బోధనలు అవసరంలా, నాకు నేనే గురువుని. కొంచెంసేపు సేద తీర్చుకున్నాడు. అంతలోనే నిద్ర ముంచుకొచ్చింది. లేచేసరికి పండువెన్నెల. ఆకాశం నిర్మలంగా ఉన్నది. ఒక్క చిరుమేఘం కూడా లేదు. తన మనస్సు ఆకాశమంత నిర్మలంగా ఉంది ఆ సమయంలో. అలాగే చల్లని వెన్నెలలో ఆకాశం దుప్పటి కప్పుకుని నిద్రపోయాడు మళ్ళీ. ఉదయం పక్షుల కలకలంతో నిద్ర మేల్కొన్నాడు. సూర్యోదయంతో తనలో జాగృతి కలిగింది. కొత్త ఉత్సాహం. రాత్రి నిర్ణయాలు మరలా జ్ఞప్తికొచ్చాయి. మట్టి కొట్టుకున్న బట్టలు అసహ్యంగా ఉన్నాయి. ఒళ్లంతా చీదర చీదరగా ఉంది. నిన్న సాయంత్రం నదీ తీరంలో ఒక శవాన్ని చూశాడు. శవాన్ని నది ఒడ్డున ఉంచి వెళ్లిపోయారు. మూడో రోజున వచ్చి ఖననం చేస్తారు. నెమ్మదిగా నది ఒడ్డుకు చేరుకున్నాడు. పుట్టుక చావు ఎంత విచిత్రమో అనుకున్నాడు. శవానికి కట్టిన బట్ట ఊడదీశాడు. అది ఒక యువతి మృత శరీరం. కాషాయ రంగు చీర అది. అది తీసుకుని నదికి చేరాడు. బట్టను తడిపి ఆరవేశాడు. శుభ్రంగా స్నానం చేశాడు. అప్పుడు మనస్సు ఎంతో చల్లబడ్డది. బట్టలు ఆరే వరకు స్నానం చేసి బట్ట ఆరే వరకు స్నానం చేసి ఆ కొత్త బట్టలు ధరించాలని గట్టుపైకి ఎక్కుతుండగా కళ్ళు తిరిగాయి. నీరసం ఆవహించింది. నీళ్లలోంచి బయటకు రావటానికే శక్తి లేదు. ఎంత శ్వాస పీల్చినా శక్తి రావటంలా. ప్రక్కన చెట్టు కొమ్మ ఒకటి నీళ్లపైకి వాలి ఉంది. ఆ కొమ్మను ఆసరాగా తీసుకుని ఒడ్డుకు వచ్చి మళ్లీ వెంటనే స్పృహ పడిపోయాడు.
మధ్యాహ్నం వరకు కదలలేకపోయాడు. తర్వాత నెమ్మదిగా లేచి ఉరువిల గ్రామం వైపు నడవసాగాడు. కాస్త దూరం నడిచి నిస్సత్తువతో ఊపిరాడక మళ్లీ పడిపోయాడు. స్పృహ లేదు. ఆ సమయంలో అదే గ్రామానికి చెందిన ఒక అమ్మాయి అడవిలో గుడిలో దేవతకు నైవేద్యం తీసుకుపోతూ త్రోవలో పడి ఉన్నటువంటి సిద్ధార్థుని చూసింది. గొంతులో ప్రాణం కొట్టుకుంటుంది. తన దేవతకు నివేదనకై తీసుకుపోతున్న పాయసం అతని పెదాలకు అందించింది. రెండు చుక్కలు గొంతులోకి జారగానే కాస్త స్పృహ వచ్చి శ్వాస పీల్చుకున్నాడు. ఆమె ఇచ్చిన పాలు తాగాడు. లేచి కూర్చున్నాడు. ఆ క్షణంలో నిర్ణయించుకున్నాడు, ఇక మనకి ఉపవాసాలు పనికిరావని. గుహను వదిలిపెట్టి అరణ్యాన్ని ఆశ్రయించి ఒక చెట్టు నీడలో ధ్యానం కొనసాగించాడు. మనసు మారింది, రోజులు మారాయి. ఇప్పుడు సిద్ధార్థుడికి అన్న పానీయాల పట్ల అలక్ష్యం లేదు. రోజు భిక్షకు వెళ్ళొస్తున్నాడు. ఒక్కొక్క రోజు సుజాత భోజనం తెస్తుంది. అలా కాలక్షేపం. ధ్యానం సాగుతుంది నిశ్చింతగా. నడకలో ధ్యానం, పడకలో ధ్యానం, మనసులో ధ్యానం, నిద్రలో ధ్యానం, సర్వం ధ్యానమయమే. నదీ తీరాన నడుస్తున్నా ధ్యానమే, కూర్చున్నా ధ్యానమే, కళ్ళు మూసినా తెరిచినా ధ్యానమే. మిగిలిన ధ్యానాలలో చైతన్యం ఉంటుంది. హృదయం మాత్రం ధ్యానం ధ్యాన నిమగ్నమవుతుంది. తనకు సర్వం ధ్యానమయం, జగమంతా ధ్యానమయం అనిపిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం నైరంజన నదికి స్నానానికి వెడతాడు. సాంప్రదాయాలు లేవు, నియమాలు లేవు, నిబంధనలు లేవు, పూర్వ పద్ధతులు కూడా లేవు. గురు సాంప్రదాయాలను పక్కన పెట్టేశాడు. గురువుల బోధనలు తెరమరుగయ్యాయి. తనదైన మార్గంలో సత్యాన్ని గ్రహించాలనుకున్నాడు. విజయమైన అపజయమైన తనదే బాధ్యత అనుకున్నాడు. తనకు ధ్యానమే తనను తన ధ్యానమే తనను నడిపిస్తుంది, మార్గం చూపిస్తుంది. హృదయం నిర్దేశించినట్లు ముందుకు సాగటం మంచిది. దాంతో అవగాహన పెరిగింది, అంతర్వేక్షణ పెరిగింది, గమనిక తీవ్రమైపోయింది. బాహ్య ప్రపంచాన్ని విస్మరించగానే కోరికలు నశిస్తాయి. తనలోకి నిష్క్రమించగలుగుతున్నాడు. అయినా లోకధర్మం ఉంది, సంఘధర్మం ఉంది. ధర్మాన్ని సంఘాన్ని కాదని రాదు. ఫలానా దానిపై మనసు పెట్టి ధ్యానించాలని లేదు. శ్వాసపైన, మనసుపైన, శూన్యంపైన ధారణ చేయవచ్చు అనుకున్నాడు. కాలికి తగిలిన ప్రతిరాయి బాధిస్తుంది. అలాగే ప్రతి ధ్యానం కూడా విముక్తికి మార్గం చూపుతుంది. లోగడ ధ్యానం చేస్తున్నప్పుడు శరీరం పైన ధ్యాస ఉండేది. ఇప్పుడు శరీరాన్ని, ఇంద్రియాలను విస్మరించి భావాలపైన ధ్యానం చేయసాగాడు. ఆ పైన ధ్యానం అనుభూతులపైకి మళ్ళింది. అనుభూతులన్నీ మనస్సు పరిధిలోనివే. తనువు అంటే మనస్సు, మన శరీరం. శరీరంలోని ప్రతి అణువు, ప్రతి కణం విశ్వజ్ఞానానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఒక అణువు పైకి అంతర్దృష్టిని సారించగలిగితే విశ్వ రహస్యాన్ని ఛేదించవచ్చు, సత్యాన్ని ఆవిష్కరింపజేసుకోవచ్చు. ప్రతి అణువు బ్రహ్మాండానికి ప్రతిరూపమే, ప్రతిబింబమే.
అణువులో బ్రహ్మాండం ఇమిడి ఉంటుంది. అణువుల సముదాయమే బ్రహ్మాండం. అణువులు లేకపోతే సృష్టి లేదు. సృష్టి లేని చోట అంతా శూన్యమే. శరీర ధర్మాలు అన్నీ కలిస్తేనే ఆత్మ. ఆత్మ అన్నది వేరే లేదని, ఉండదని సిద్ధార్థుని యొక్క విశ్వాసం. వేదాలు ప్రవచించిన ఆత్మ లేనే లేదు. ఆత్మ అర్థం లేనిది, అర్థం కానిది, కనిపించనిది. ఎవరికీ ఆత్మదర్శనం అయ్యే అవకాశమే లేదు. లేని ఆత్మ దర్శనం ఎలా అవుతుంది ఎవరికైనా? సృష్టించబడిన వేటికి ఆత్మ ఉండదు. సిద్ధార్థుని అనాత్మ భావన పూర్వ విశ్వాసాలను దెబ్బతీసింది. అనాత్మ భావనతో సిద్ధార్థుడు శూన్యం పైన భావన ధారణ చేసి పిప్పల వృక్షం నీడలో తపస్సు సాగించాడు. తనలో సరికొత్త భూమికలు ఆవిష్కృతమయ్యాయి. పొరలు పొరలుగా చీకట్లు వదిలిపోయి వెలుగురేఖలు కనిపించసాగాయి. సిద్ధార్థుని ఐదుగురు మిత్రులకు విసుగు పుట్టింది. సిద్ధార్థుడు అనుసరించే పద్ధతి అర్థం కావటంలా. తినటం, నదీ తీరంలో తిరగటం, అడవిలో పడుకోవటం, పైగా సిద్ధార్థుడు ఆ పిల్ల సుజాతతో ఊసులాడటం వారికి అస్సలు నచ్చల. కొండను మిగిలిన వారితో అంటున్నాడు, ఈ యువతని నమ్ముకుంటే మన గతి అధోగతి అయ్యేటట్టుంది. ఈ యతిని ఈ యతిని నమ్ముకుంటే మన గతి అధోగతి అయ్యేటట్లుంది. ఇప్పుడు ఆయన సన్యాసి కాదు. శరీరాన్ని పోషించటంలో ఉన్న శ్రద్ధ తపస్సు పైన ఉండటంలా. ఆయన ఏం సాధిస్తాడో నాకు మాత్రం తెలియటం లేదన్నాడు. ఐదుగురు కూడా తనను వదిలి వెళ్లిపోయినా సిద్ధార్థుడు పట్టించుకోలే. తనకు ధ్యానంలో కొత్త కొత్త అనుభవాలు కలుగుతున్నాయి, సత్యాలు తెలుస్తున్నాయి, లోకం ఆనందంగా కనిపిస్తుంది. అదే నాకు కావాలి, నా కలలు నిజం కావాలి. నేను ధ్యానంలో పొందుతున్న ఆనందం, తృప్తి లోకంలో ప్రతి ఒక్కరిలో ఒదిగిపోవాలి. మిత్రులు అపార్థం చేసుకుంటున్నారు. నమ్మించే ప్రయత్నం అనవసరం. ముందు నాకు సత్యదర్శనం అయితే, నేను లక్ష్యాన్ని చేరితే అప్పుడు లోకానికి నా జ్ఞానం పంచవచ్చు. తర్వాత కొద్ది రోజుల్లోనే అనేక అనుభవాలు కలిగాయి. ఎంతో ప్రగతిని సాధించాడు. అప్పుడే సిద్ధార్థునికి స్వస్తితో పరిచయం కలిగింది. సిద్ధార్థుడికి ఆ సమయంలో సహకరించిన వారు సుజాత, స్వస్తి మాత్రమే. మరి ఈరోజు ఇంతటితో ఈ విషయాలని ముగించుకుందాం. తిరిగి మరుసటి రోజుని మరింత సమాచారంతో మిమ్మల్ని కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you, thank you.